అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు, అలాగే మన ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఉన్న రైతులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరూ కూడా వెంటనే ఇలా చేసుకోవాలని చెప్పి అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. మరి తాజాగా పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి రైతులకు ఎప్పటికప్పుడు మనకు అప్డేట్స్ని అయితే అందిస్తూనే ఉంది తెలంగాణ ప్రభుత్వం. మరి డేట్ కూడా ఫిక్స్ అయిపోయింది. మరి డేటు ఫిక్స్ అయినటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరూ కూడా ఇలా చేసుకోవాలని చెప్పి, మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి రైతులంతా కూడా ఇలా చేసుకోవాలని చెప్పి మనకు ఈ యొక్క అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మరి రైతులు ఏం చేయాలి, ఏంటి, ఏం చేస్తే మనకు ఈ యొక్క డబ్బులు అనేది వస్తాయనే విషయాలన్నీ కూడా మనకు అప్డేట్ అయితే ఇచ్చారు. మరి ఆ రైతులకు సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా, ఎవరైతే రైతులు ఉంటారో వారందరూ కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే మనకు చివరి వరకు చూసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క అప్డేట్ అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోని లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోవచ్చు. అలాగే మనకు సబ్స్క్రైబ్ కూడా చేసుకోవాలి. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తారో అప్పుడు మీకు మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మరింత సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న రైతులకు కేంద్ర ప్రభుత్వం ప్రధాని మోదీ గారు ప్రతి ఏడాది కూడా, అంటే ప్రతి సంవత్సరము కూడా పిఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా విడతకు రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో ఆరు వేల రూపాయలనైతే అందిస్తూ ఉంటారు. మరి ఇప్పటి వరకు చూసుకుంటే మనకు పంతొమ్మిది విడతల డబ్బులనైతే పూర్తి చేయడం జరిగింది. మరి పంతొమ్మిది విడతల డబ్బులు అయితే పూర్తి అయిపోయింది. మరి ఇరవై విడతల డబ్బుల కోసం ఎదురు చూస్తున్న వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం ఒక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మరి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఎప్పటికప్పుడు కేంద్ర ప్రభుత్వం రైతులకు ఈ పిఎం కిసాన్ సాయాన్ని అయితే అందిస్తూ ఉంటుంది. మరి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలి, మీకు ఎప్పటికప్పుడు ఈ డబ్బులు రావాలి అంటే ప్రతి రైతు కూడా ముందుగా మీరు ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి మీరు దరఖాస్తు అనేది చేసుకోవాలి.
మీరు ఎప్పుడైతే దరఖాస్తు చేసుకుంటారో మీ దరఖాస్తులను పరిశీలించి మీకు అర్హుల జాబితాలో ప్రభుత్వం అయితే చోటు అనేది ఇస్తుంది. ఈ అర్హుల జాబితాలో చోటు వస్తే మీరు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. మరి అర్హుల జాబితాలో పేర్లు వచ్చేటువంటి ప్రతి రైతు కూడా ముందుగా మీరు ఈకేవైసీ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. మీరు ఎప్పుడైతే ఈకేవైసీ చేసుకుంటారో అప్పుడు మీకు మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారం వస్తుంది. మరి ఈకేవైసీ తర్వాత ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. మరి మీ యొక్క ఒకటి లేదా అంతకంటే ఎక్కువ బ్యాంక్ అకౌంట్లు ఉంటే కనుక మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఆధారు, ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఎన్పిసిఐ లింక్ అంటారు దీన్ని. ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోండి. ఇక మూడోదిగా చూసుకుంటే మనకు రైతు గుర్తింపు కార్డుకు అప్లై చేసుకోవాలి. మరి రైతు గుర్తింపు కార్డు అనేది చాలా ఇంపార్టెంట్. ఈ రైతు గుర్తింపు కార్డు కనుక లేకపోతే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వచ్చే అవకాశమే లేదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రైతు గుర్తింపు కార్డుకు అప్లై చేసుకోండి. రైతు గుర్తింపు కార్డు వస్తేనే మీకు తప్పకుండా ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి రైతు గుర్తింపు కార్డుకు వెంటనే అప్లై చేసుకోండి. మరి రైతు గుర్తింపు కార్డు ఎలా అప్లై చేసుకోవాలంటే మీ one B xerox, Aadhaar card xerox, మనకు ఫోన్ నెంబరు ఇవి నేరుగా తీసుకుని రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు రైతు సేవా కేంద్రంలో రైతు మనకు ఈ యొక్క రైతు గుర్తింపు కార్డుకు అప్లై చేసుకోవచ్చు. మరి రైతు గుర్తింపు కార్డు ఉంటేనే మీకు ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధిని చేకూరుస్తామని చెప్పి మనకు రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. కాబట్టి ప్రతి రైతు కూడా చాలా క్లారిటీగా ఉన్నారు ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడానికి. కాబట్టి ప్రతి రైతు కూడా నేను చెప్పినట్టు కనుక చేస్తే మీకు PM kisan ఇరవై విడత డబ్బులు విడుదలైన వెంటనే కూడా మీకు నేరుగా ఖాతాల్లోకి డబ్బులు అయితే వచ్చేస్తుందన్నమాట. కాబట్టి మీరు తప్పనిసరిగా ఈ యొక్క పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులు తీసుకోవాలంటే మీరు ఈ విధంగా చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుందన్నమాట. తప్పకుండా ప్రతి రైతు కూడా ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న ప్రతి రైతు కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. దీంతోపాటు కూడా మనకు ప్రతి రైతుకు కూడా ఈ యొక్క రైతు గుర్తింపు కార్డు కూడా అవసరం అనమాట. ఇవన్నీ కూడా ఉంటే మీకు డబ్బులు అయితే చాలా ఈజీగా అకౌంట్లోకి అయితే వచ్చేయడం జరుగుతుంది. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా నేరుగా మీ యొక్క ఖాతాల్లోకి డబ్బులు అనేది జమ చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట, కేంద్ర ప్రభుత్వం. మరి కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే అనేక విధాలుగా కూడా రైతులకు సాయం అందిస్తూ మరి ఈ పథకం ద్వారా కూడా డబ్బులు అయితే వేయబోతూ ఉంది,
పడుతూ ఉన్నాయి. మరి రైతు భరోసాతో పాటు పిఎం కిసాన్ కూడా జమ చేస్తుంది కేంద్ర ప్రభుత్వం. మరి ఇరవై విడత రెండు వేల రూపాయలను విడుదల చేయడానికి కేంద్ర ప్రభుత్వం కూడా సిద్ధమైపోయింది. కాబట్టి అర్హత ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా యొక్క సాయాన్ని అందించేందుకు నిర్ణయం తీసుకుని దాని ప్రకారం మనకి యొక్క సాయాన్ని అందించాలని చెప్పి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుందనమాట. మరి అర్హుల జాబితా ప్రకారం ఎవరైతే అర్హుల జాబితాలో ఉంటారో వారందరికీ కూడా మనకి యొక్క డబ్బులు అనేది రాబోతూ ఉన్నాయి. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా మీరు సాయాన్ని అయితే పొందవచ్చు. కాబట్టి ప్రతి రైతు కూడా గుర్తుపెట్టుకోండి, ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందడానికి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకి యొక్క డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి ఎవరైతే రైతులు మనకు అర్హత ఉండి ఇంకా అప్లై చేసుకున్నటువంటి వారు ఉన్నారో వారు వెంటనే కూడా అప్లై చేసుకుని వెంటనే మీ సేవా కేంద్రానికి వెళ్ళిపోండి. అక్కడ అర్హత ఉన్నటువంటి వారంతా కూడా మీ వన్ బి జిరాక్స్, Aadhaar card xerox, bank account సాయంతో మీరు అప్లై చేసుకోండి. అప్లై చేసుకుంటే రెండు తెలుగు రాష్ట్రాల రైతులకు కూడా అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా ఈ యొక్క సాయం అయితే అందించడానికి ప్రభుత్వం సిద్ధమైపోయింది.
కేంద్ర ప్రభుత్వం మీకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన సాయాన్ని అయితే అందించడం జరుగుతుంది. కాబట్టి మీరు తప్పకుండా వెంటనే అప్లై చేసుకోండి. మరి అప్లై చేసుకున్న తర్వాత మీరు మూడు పనులు అయితే చేయాల్సి ఉంటుంది తప్పనిసరిగా. ఈ మూడు పనులు చేసుకుంటేనే మీకు నేరుగా అకౌంట్లోకి డబ్బులు అయితే వస్తాయి. అంటే ప్రధాని మోదీ గారు ఎక్కడో ఢిల్లీలో మనకు డబ్బులు విడుదల చేస్తే ఇక్కడ మన రెండు తెలుగు రాష్ట్రాల రైతులకు మనకి ఒక డబ్బులు అయితే జమ కావాలి. మరి కాబట్టి ఇక్కడ మనం అన్నీ కూడా కరెక్ట్గా ఉంటేనే మనకు డీబీటీ ద్వారా డబ్బులు వస్తాయి. కాబట్టి నేరుగా అకౌంట్లోకి డబ్బులు రావడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా అకౌంట్లోకి డబ్బులు రావాలంటే పీఎం కిసాన్కు అప్లై చేసుకున్న తర్వాత మీరు ఈకేవైసీ చేసుకోండి మొదటగా, తర్వాత ఎన్పిసిఐ లింక్ చేసుకోండి, తర్వాత మీరు రైతు గుర్తింపు కార్డు కూడా కలిగి ఉండాలి. ఇవన్నీ కూడా ఉంటేనే మీకు ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మనకు గతంలో మీకు ఏదైనా డబ్బులు రాకుండా ఉంటే కూడా ఆ డబ్బులు కూడా వస్తాయి. ఇక్కడ ప్రభుత్వం అదే చెప్తోంది. గతంలో మీకు పీఎం కిసాన్కి సంబంధించి గత ఏడాది విడుదల చేసిన పదిహేడో విడత కానీ, పద్దెనిమిదో విడత కానీ, పంతొమ్మిదో విడత కానీ రాకుండా ఉన్నా అలాగే ఇప్పుడు ఇరవై విడత కలిపి ఆ డబ్బులన్నీ కూడా ఇస్తామని చెప్పి ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. కాబట్టి మీరు కంగారు పడాల్సిన పని లేదు, భయపడాల్సిన పని అయితే లేదు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు యొక్క సాయాన్ని అందిస్తూ ఉన్నాయి. మరి తప్పకుండా ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అనేది పొందొచ్చు అనమాట. తప్పకుండా మీరు ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారందరూ కూడా తప్పనిసరిగా ఇలా చేసి ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి సాయాన్ని అయితే మీరు పొందాల్సి ఉంటుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలని చెప్పి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సూచించాయి. కాబట్టి ఇప్పటికే మనకు చాలామంది అప్లై చేసుకుని ఎదురు చూస్తున్నారు డబ్బులు ఎప్పుడు వస్తాయని చెప్పి. మరి అప్లై చేసుకున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ సాయం అయితే అందుతుంది. మరి దీంతో పాటుగా మనకు రెండు తెలుగు రాష్ట్రాలు కూడా రైతులకు రెండు పథకాలను అయితే అందిస్తూ ఉన్నాయి. రెండు పథకాలు అయితే అందిస్తూ ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చూసుకుంటే అన్నదాత సుఖీభవ అనే పథకాన్ని అయితే అందిస్తుంది. మరి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా మనకి యొక్క సాయం అయితే అందబోతుంది. అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ రెండు కలిపి ఒక్కొక్క రైతుకు కూడా ఏడు వేల రూపాయలు అయితే వస్తాయి ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతులకు. మరి ఇక్కడ తెలంగాణలో ఉన్న రైతులకు కూడా రైతు భరోసా, పీఎం కిసాన్ డబ్బులు అయితే వస్తున్నాయి. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ విడుదల చేస్తే రాష్ట్ర ప్రభుత్వం కూడా రైతు భరోసాను విడుదల చేసింది. మరి ఈ రైతు భరోసా ద్వారా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా వారి అర్హతను బట్టి వారికి డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే మనకు చాలామంది రైతులు అయితే ఎదురు చూస్తూ ఉన్నారు ఈ యొక్క పథకాలకు సంబంధించి. మరి ఇట్లా మనకు ఉన్నటువంటి నేపథ్యంలో రెండు తెలుగు రాష్ట్రాలు ఇచ్చేటువంటి డబ్బులు రావాలన్నా కూడా మనకి ఇవన్నీ కూడా తప్పనిసరి. రైతు గుర్తింపు కార్డు కానీ, ఈకేవైసీ కానీ, ఎన్పిసిఐ లింక్ కానీ ఇవన్నీ కూడా మనకు తప్పనిసరి అనమాట. ఇవన్నీ కూడా మనం ఎప్పుడైతే చేసుకుంటామో అప్పుడే మనకి ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే వస్తాయి. చాలామంది లైట్ తీసుకుంటున్నారు, అంటే మనకి ఎట్లా ఉన్నా డబ్బులు పడతాయని చెప్పి అనుకుంటూ ఉన్నారు. ఇలా ఉంటే కనుక మీకు డబ్బులు వచ్చే అవకాశమే లేదు. కాబట్టి మీరు తప్పనిసరిగా ఇలా చేసుకొని మీరు డబ్బులు అయితే పొందాల్సి ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఎక్కడా కూడా మీరు ఇబ్బంది లేకుండా
ముందుగా ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోండి. రైతు భరోసాకు అలాగే అన్నదాత సుఖీభవకు, పిఎం కిసాన్కు దరఖాస్తు చేసుకోండి. దరఖాస్తు చేసుకున్న ప్రతి రైతు కూడా ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. మరి ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్తో పాటు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి ప్రతి సాయము కూడా మీకు రావాలంటే మీరు తప్పనిసరిగా ఆ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అనేది పొందాల్సి ఉంటుందన్నమాట. కాబట్టి ఖచ్చితంగా మీరు ఇవన్నీ కూడా చేసుకుంటే ఎప్పటికప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు ఈ సాయాన్ని అందిస్తూ ఉంటాయి. ప్రతి ఏడాది కూడా మీకు ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతులకైతే ఇరవై వేల రూపాయలు వస్తే, ఇక తెలంగాణలో ఉన్న రైతులకు పన్నెండు ఒక పద్దెనిమిది వేల రూపాయల వరకు కూడా ఎకరం భూమి కలిగిన రైతుకు ఇవ్వడం అయితే జరుగుతుంది. కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ సాయాన్ని అయితే అందిస్తూ ఉన్నాయి. ప్రతి రైతు కూడా ఈ విషయాలను గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా ఈ యొక్క ఆ రెండు తెలుగు రాష్ట్రాల రైతులు కూడా లబ్ధి పొందడానికి ప్రయత్నం చేయండి. మీకు ఎప్పటికప్పుడు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే వస్తాయన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క పిఎం కిసాన్ మరియు రైతు భరోసా, అన్నదాత సుఖీభవ పథకాల ద్వారా లబ్ధి పొందండి. ఇది అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.